హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. ఎంతగానో ఎదురు చూస్తున్న gardening వ్లాగ్ వచ్చేసింది కదా. So welcome to Shaaranyaavlogs. Please like, share and subscribe to our channel. మీరిచ్చే ఒక్క లైక్, ఒక్క షేర్, ఒక్క సబ్స్క్రైబ్ బటన్ మన ఛానల్ గ్రోత్కి యూజ్ అవుతుందండి. ఇది పులిచింత ఆకు, అంటే పులి పాదాలు ఏ విధంగా అయితే ఉంటాయో సో ఆకు ఆ షేప్లో ఉంటుంది. అందుకని దీన్ని పులిచింత ఆకు అని కొన్ని ప్రాంతాలలో పిలుస్తారు. మీ సైడ్ ఏమని పిలుస్తారు? అండ్ ఇది పుల్లగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇది తోటకూర అండి. ఈరోజు మన గార్ మినీ గార్డెన్లో ఏవేవైతే ఆకుకూరలు ఉన్నాయో అవి హార్వెస్ట్ చేసుకుంటూ ఇంకా ఏమేమైతే చెట్లు అవి ఎలా ఉన్నాయి అన్నవి చూద్దాము. చూడండి, పులిచింత ఆకులో చాలా అంటే ఆకు అంటే ఆబ్వియస్గా అది మనకి హెల్త్కి మంచిదేనండి. ఇందులో సి విటమిన్ సి అన్నది చాలా ఉంటుంది. అండ్ మన హెల్త్కి కానీ కంటికి కానీ ఇది చాలా మంచిది. చూడండి, ఆ చిన్న ఫ్లవర్స్ ఎల్లోయిష్గా ఉంటుంది. ఆ ఫ్లవర్స్లోనే విత్తనాలు ఉంటాయి. ఆ విత్తనాలు పడి మనకి చెట్టు మొలుస్తుంది. మనం దీనికోసం స్పెషల్గా విత్తనాలు ఏం వేయాల్సిన అవసరం లేదు. ఇది గడ్డి జాతికి చెందిన చెట్టు, ఎక్కడ పడితే అక్కడ పెరిగిపోతుంది. తోటకూర చూడండి, పెద్ద పెద్ద ఆకులండి. అండ్ చాలా వరకు హైట్ అయిపోయింది. అండ్ ఎందుకో తెలియదండి, ఈ చెట్ల మీద దుమ్ము బాగా పడుతుంది. అండ్ ఆకు తినే పురుగులు ఉన్నాయి. మరి వాటికి ఏం స్ప్రే చేయాలో ఏంటి అన్నది నాకు అర్థం అవడం లేదు. మీలో ఎవరికైనా ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ తెలిస్తే ప్లీజ్ కామెంట్ బాక్స్లో చెప్పరు. అండ్ ఇవి తోటకూర విత్తనాలండి. ఇవి ఎండిపోయిన తర్వాత మన ఆవాల కంటే కూడా చాలా చిన్నగా ఉంటాయి వీటి విత్తనాలు. అండ్ ఒక్క విత్తనం వచ్చిందంటే చాలండి. సో ఇప్పుడు నేను చెట్టు పెట్టాను కదా, అండ్ ఈ చెట్టు అన్నది నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటే దారిలో చూశాను ఈ తోటకూర. ఇది మనకి మార్కెట్లో దొరికే చిన్న తోటకూర. చూడండి ఎంతలా దుమ్ము పడిందో. ఇప్పుడు దీన్ని త్రీ టు ఫోర్ టైమ్స్ చక్కగా నేను వాష్ చేయాలి. అండ్ మన అరచెయ్యి అంతా ఉందండి ఈ ఆకు. సో మొన్నటిదాకా చెట్లన్నీ బాగానే ఉన్నాయండి. కాకపోతే మనం తిరుపతి అటు సైడ్ వెళ్ళాం కదా, సో ఫైవ్ డేస్ లేకపోయేసరికి వాటర్ అన్నవి రెగ్యులర్గా లేక చెట్లు కొంచెం ఎండిపోవడము అండ్ దుమ్ము పట్టడము అండ్ ఆకు తినే పురుగు చేయబట్టి ఆ చెట్ల జీవం అన్నది వెళ్ళిపోయింది. చూడండి ఇలా చిన్న చిన్న చిగుళ్ళు వస్తున్నాయో అవన్నీ కట్ చేశాను. అండ్ ఇది కనకాంబరం చెట్లు అండి. మొక్కలు మాత్రం చాలా ఉన్నాయండి, బట్ పువ్వులు మాత్రం కంటికి కనబడతలేవు. ఇదేం విడ్డూరమో నాకు అర్థమవుతలేదు. సో అంతేనండి, మనం కుండీలో పెంచినప్పుడు మొక్కలకి దానికంటూ సపరేట్గా మట్టి అండ్ ఆ ఎరువులు బలమని. చూడండి ఆకు తినే పురుగులు ఎలా ఉన్నాయో, నాకు వాటిని చూస్తూనే అంత అంతే ఇంకా పెంచుతూ ఉంటే అవి అలాగే పెరిగిపోతున్నాయి తప్ప తగ్గిపోవడం లేదు. ప్రతిరోజు ఆకులను తించేయాలి, డస్ట్బిన్లో పడేయాలి. సో ఒకసారి గట్టిగా ప్రూనింగ్ చేద్దాము అని చెప్పేసి చక్కగా ఉన్న ఆకులన్నీ కట్ చేస్తున్నాను. ఇది మన పాలకూర అండి.
మా చెప్పాం కదండి లాస్ట్ టైం సూట్ కేసులో వేసాను అన్నది. సో పుదీనా చూడండి చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఎంత బాగా వస్తుందో. అందుకే నేను పుదీనా కర్రీస్లో ఎక్కువగా వేస్తాను. అఫ్కోర్స్ బయట నుంచి కూడా కొంటానండి, బట్ కర్రీలలో రెగ్యులర్గా డైట్లో పుదీనా పెట్టుకుంటే చాలా మంచిది. మనం పుదీనా షేక్ అండ్ జ్యూసెస్లలో కూడా పుదీనా వేసుకుంటాం, ఎందుకంటే అది హెల్త్కి మంచిది, ఫ్లేవర్గా బాగుంటుంది అండ్ మన డైజెషన్కి కూడా అది యూజ్ అవుతుంది. సో ఎలాగో కొన్నే ఉన్నాయి కదండి పాలకూర ఆకులు, ఇవి కూడా తీసేసుకొని రేపు ఆల్ మిక్స్డ్ కలయకూరలాగా మనము వండేసామనుకోండి బాగుంటుంది కదా. పాలకూర, తోటకూర, పులిచింతకూర అండ్ కొంచెం పుదీనా, కరివేపాకు ఇవన్నీ చూడండి కట్ చేసిన తర్వాత ఎలా అయిపోయిందో. అండ్ ఇవి సరిపోవట్లేదని పక్కన ఇంకొన్ని పాలకూర విత్తనాలు వేసాను, అవి ఇప్పుడిప్పుడే స్ప్రౌట్ అవుతున్నాయి. సో ఇవి నేను కట్ చేశాను కదా, ఇవి అవి రెండు ఈక్వల్గా అవుతుంది. బహుశా నెక్స్ట్ టైం మన కర్రీకి సరిపడే అందం వస్తుంది
రావాలి అని కోరుకుంటున్నాను. అండ్ మీకు ఇది తెలుసా, నేను రీసెంట్గానే తెలుసుకున్నాను, ఆకుకూరలు హెల్త్కి చాలా మంచిది, ఎస్పెషల్లీ ఫర్ the I. తోటకూర, పాలకూర అండ్ ఇవన్నీ కూడా మనం తక్కువ ఆకు ఉన్నప్పుడు పప్పులలో వేసి పెడతాము. అండ్ ఇది చూడండి, ఇది కాటన్ చెట్టు. అంటే మనము దేవుడికి పత్తి చేసుకుంటాం కదా, and I mean like not only for దేవుడు, ఎక్కడ ఏ పత్తి ఉన్నా కూడా మనం కాటన్లో కానీ హాస్పిటల్లో కానీ ఇవి మొగ్గలు ఉన్నాయంటే చాలా రోజుల నుంచి ఆ మొగ్గలు అలాగే ఉన్నాయి. బహుశా వీటికి ఎంత టైం పడుతుంది అన్నది నాకు తెలియదు. ఫస్ట్ టైం వేశాను. అండ్ ఇది కరివేపాకు, ఇది కూడా మా ఫ్రెండ్ దగ్గర నుంచే తీసుకొచ్చాను. చిన్నగా చిన్నగా పెరుగుతుంది. ఫస్ట్ మనము plants పెట్టాలి అని అంటే మెయిన్గా కుండీ ఆ చెట్టుకి తగ్గట్టుగా సరిపడ కుండీ ఉండాలి. అండ్ ఆ కుండీ నిండా మట్టి ఉండాలి, మట్టిలో పోషకాలు ఉండాలి. అండ్ సెకండ్ థింగ్ వచ్చేసి సన్లైట్ అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. నాకు ఇక్కడ సన్లైట్ అన్నది తక్కువగా వస్తుంది కాబట్టి నేను ఎక్కువగా పెంచలేకపోతున్నాను. మీకు సన్లైట్ ఎక్కువగా వచ్చి ప్లేస్ కూడా ఎక్కువగా ఉంది అనుకోండి, బెటర్ ఎవర్ ఫస్ట్ థింగ్ అట్టించేసి ఒక రెండు కుండీలు తీసుకొని మీరు చెట్లు పెంచేసేయండి, at least of leafy vegetables. ఎందుకంటే బయట మనకి కెమికల్స్ చాలా ఉన్నాయి, plants మన కళ్ళ ముందు అవి ఫ్రెష్గానే ఉన్నాయి, బట్ మన వెనకాల అవి ఎలా ఉన్నాయి అన్నది తెలియదు. ఇక్కడ చూడండి టమాటా చెట్టు ఎంత పైకి పెరిగిందో. ఇది సెవెన్ ఫీట్స్ మనది కనబడుతుంది కదా, మన టాప్ బిల్డింగ్ ఏ వరకు అయితే ఉందో ఆ వరకు కాయలైతే సూపర్గా ఉందండి. నేను ఇవి పండిన తర్వాత మీకు ఒక క్లిప్ తీసి పెడతాను, ఎంత బాగుంది అంటే అంత బాగుంది. అండ్ వంకాయ చెట్లు పెట్టాను, మల్లె చెట్టు పెట్టాను. ఈ మల్లె చెట్టుకి ఎందుకో తెలియదండి, నాకు తీసుకొని టూ ఇయర్స్ అవుతుంది, బట్ ఒక్క పువ్వు అన్నది లేదు. మంచిగా ఇగురు చిగురు వస్తుంది అండ్ నా అంత హైట్ పెరుగుతుంది. మళ్ళీ దాన్ని ప్రూనింగ్ చేయాలి, ప్రూనింగ్ చేయాలి, ప్రూనింగ్ చేయాలి. చూడాలి ఈ సమ్మర్కైనా అవి నాకు మొక్కలు వస్తాయా లేవా అని. రాకపోతే ఆ మల్లె చెట్టు అన్నది నేను తీసేస్తాను. అండ్ ఇక్కడ ఈ టమాటానైతే చూడండి, మన గల్లీకి అదైతే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్. అండ్ ఇది వచ్చేసి తులసి చెట్టు అండి. ఎప్పుడే కానీ మన ఇంట్లో తులసి చెట్టుని ఎక్కువగా పెంచుకోవాలి అంటారు. ఎందుకు అనంటే ఇంటి శుభప్రదానికి ఎవరైనా పెద్దవాళ్ళు వచ్చారనుకోండి, అంటే మంచి చెడు తెలిసిన కొంతమంది ఉంటారు కదా, లైక్ పంతులు కానీ బ్రాహ్మణ్స్ కానీ పెద్దవాళ్ళు కానీ, తులసి చెట్టుని చూసి మన ఇల్లు ఎలా ఉంది అన్నది వాళ్ళు చెప్తారు. అండ్ ఈ తోటకూర చూడండి ఎంత గ్రీనరీగా ఉందో, ఎంత క్యూట్గా ఉందో. ఇలాంటి ఆకుకూరలు ఇది మన ఇంట్లో మన చేయితోటి మనం పండిస్తున్నాం కాబట్టి హెల్త్కి చాలా మంచిది. అండ్ వంకాయ రెండు కుండీలలో వేసానండి వంకాయ చెట్టు. ఈ వంకాయ చెట్టు కూడా నేను విత్తనాలు కొనలేదు, మనకి బయట సూపర్ మార్కెట్లో వెజిటబుల్స్ తీసుకుంటాం కదా, అందులో ముదిరిపోయిన గింజలు ఉంటే అవి ఎండబెట్టి వేసాను, వస్తాయా లేవా అన్నట్టుగా. మన ఇంట్లో కర్రీస్కి వాడే టమాటోసే వేసాను. ఇందులో రెండు రకాలు ఉన్నాయండి, చిట్టి టమాటోస్ ఉన్నాయి అండ్ మన ఊరు టమాటోస్ ఉన్నాయి. అండ్ ఇది పులిచింతాకు, ఇందులో కూడా సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది అండ్ జీర్ణక్రియకి కూడా యూజ్ అవుతుంది. సో మీ దగ్గర ఇది గడ్డి జాతిదే కాబట్టి మనం స్పెషల్గా విత్తనాలు వేయాల్సిన అవసరం లేదు. కుండీ పెట్టి మట్టి పెట్టాము అంటే అది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. మీ దగ్గర ఉంటే మాత్రం ఖచ్చితంగా దీన్ని కుక్ చేసుకోండి, ఇది పుల్లగా ఉంటుంది అండ్ సూపర్ అంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. అండ్ టమాటోస్కి అయితే నన్ను అడిగితే కుండీలో కంటే ఆ కూలర్ టబ్బే బెటర్ అండి, ఎందుకంటే నాకు అంత బాగా టమాటోస్ అన్నవి వస్తున్నాయి. అండ్ చూడండి పులిచింతాకు ఎంతలా వచ్చిందో. అండ్ ఇందులో తోటకూర అండ్ పాలకూర, వీటిని ఏం చేయాలి? సరే, శనగపప్పు తోటకూర నేను ఆల్రెడీ కుక్ చేశాను, అది మన వీడియోలో కూడా ఉంది. సో ప్లీజ్ మన వీడియోస్ ఒక్కసారి చెక్ చేయండి. అండ్ నా వీడియోని చివరి వరకు చూస్తున్నందుకు చాలా thanks. Please అండి సబ్స్క్రైబ్ చేసి మన వీడియోస్ని చూడండి, ఎందుకంటే మన ఛానల్ గ్రోత్ పెరుగుతుంది, మన మన ఫ్యామిలీ కూడా పెరుగుతుంది కదండి. సో thanks అండి. అండ్ ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి.